మీరు వినబోతున్న కథ పేరు అపరాధం. రచన దీపిక ఉప్పులూరి గారు. కథలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటిదాకా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెకు ఇంకాస్త దగ్గరగా జరిగాడతడు. అతడి ఊపిరి ఆమె మెడపై వెచ్చగా తగులుతోంది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటోంది. Madhurima, I love you. పులిక్కిపడి నిద్రలేచింది మధురిమ. మళ్ళీ అదే కల. గోడ గడియారం ఒంటిగంట కొట్టింది. గడియారం క్రింద ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ అద్దం మీదకి మళ్ళింది ఆమె దృష్టి. దోషి అంటూ అద్దంలోని ఆమె ప్రతిబింబం ఆమెను నిందిస్తున్నట్లు అనిపించింది. గట్టిగా కళ్ళు మూసుకుని అరచేతులతో ముఖం కప్పుకుంది మధురిమ. చెప్పండి, కళ్లద్దాలు సవరించుకుంటూ అడిగింది డాక్టర్ మహిత. చెప్పడానికేమీ లేదు, మిమ్మల్ని తప్పకుండా కన్సల్ట్ చేయాల్సిందే అన్నారు మా కంపెనీ వారు. నేను మెంటల్లీ ఫిట్ అని మీరు సర్టిఫికెట్ ఇచ్చేస్తే నేను బయలుదేరతాను. సైకాలజిస్ట్ మహిత కళ్ళలోకి సూటిగా చూస్తూ అంది మధురిమ. రిలాక్స్, మీరు మెంటల్లీ ఫిట్ అనడంలో నాకు సందేహం లేదు. ఇదిగో మీరడిగిన సర్టిఫికెట్ కూడా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. కాకపోతే మీకు చెయ్యని కౌన్సిలింగ్కి మీ ఆఫీస్ వారి నుండి నేను డబ్బు తీసుకుంటే నా వృత్తిని అవమానించినట్లు అవుతుంది. కంపెనీ వారు ఊరికే ఒక ఎంప్లాయీని కౌన్సిలింగ్కి పంపరు. మీ సెషన్లో ఇంకా యాభై నిమిషాలు టైం ఉంది. చెప్పండి, ఎనీ స్ట్రెస్ ఎట్ వర్క్? వర్క్లో స్ట్రెస్ ఏమీ లేదు, కానీ నాకు రాత్రిళ్ళు బాగా నిద్ర పట్టకపోవడంతో ఆఫీస్లో అలసటగా అనిపిస్తోంది. దానివల్ల పెర్ఫార్మెన్స్ దెబ్బతింటోంది. చూపులతోనే తనని చదివేస్తున్న డాక్టర్ వైపు దృష్టి మళ్లించకుండా గోడ మీద పెయింటింగ్స్ వైపు చూస్తూ బదులిచ్చింది మధురిమ. ఈ నిద్ర పట్టకపోవడం ఎప్పటి నుండి? వద్దు, చెప్పొద్దు. ఎంత సిగ్గుచేటు. మెదడు మధురిమను చెప్పొద్దని వారించింది. చెప్పేసేయ్, ఇంకా ఎన్నాళ్ళు ఇలా నీలో నువ్వే కుమిలిపోతావు? నీలోని వేదనను ఇంకొకరితో పంచుకుంటే ఇవాళ రాత్రి హాయిగా నిద్రపడుతుందేమో. ముందుకు తోసింది మధురిమ మనసు. నిద్రలేమితో అలసిపోయున్న మధురిమ తన మనసు మాట వినక తప్పలేదు. ఐదు నెలల క్రితం మూడు రోజుల కాన్ఫరెన్స్కి హాజరయ్యాక శుక్రవారం సాయంత్రం నుండి అందరం ఫ్రీ అయిపోయాం. వేరు వేరు కంపెనీల నుండి కాన్ఫరెన్స్కి వెళ్ళాం కాబట్టి ఒకరికొకరం ఇంకా పూర్తిగా పరిచయం కాలేదు. అందరం కలిసి సాయంత్రం అలా నదీ తీరంలో రెస్టారెంట్కి రాత్రి భోజనానికి వెళ్ళాం. ఆడా మగ మొత్తం కలిపి ఒక ఇరవై మందిమి చేరాం డిన్నర్కి.
మనమందరం సరదాగా ఒక ఆట ఆడదాం. ట్రూత్ ఆర్ డేర్ ఎప్పుడైనా విన్నారా? సరే, ఆట గురించి తెలియని వారి కోసం నేను ఎలా ఆడాలో చెప్తాను. ఈ పెట్టెలో కొన్ని చీటీలున్నాయి. కొన్ని డేర్, కొన్ని ట్రూత్. డేర్ చీటీ మీకొస్తే అందులో రాసున్నది రాసినట్లుగా మీరు చేసి చూపించాలి. అదే మీకు ట్రూత్ చీటీ వస్తే అందులో ఉన్న ప్రశ్నకి మీరు నిజాయితీగా బదులివ్వాలి. Let's begin. అందరికీ ఆట నియమాలు వివరించింది నా హోటల్ రూమ్మేట్ శైలజ. అందరం వృత్తాకారంలో కుర్చీలు వేసుకుని కూర్చున్నాం. ఆట మొదలైంది. మా గ్రూపు మొత్తం నవ్వుల్లో మునిగిపోయింది. అప్పుడే మొదటిసారి చూశానతన్ని. నో, మొదటిసారి కాదు, అంతకు రెండు రోజుల మునుపు కాన్ఫరెన్స్ హాల్లో కూడా చూశాను. అతను నన్నే తదేకంగా చూస్తున్నాడు. గిరజాల జుట్టు, చురుకైన కళ్ళు, స్నేహపూర్వకమైన నవ్వు. పలకరింపుగా నవ్వాను నేను. అతను కూడా నవ్వాడు. కొద్దిసేపు అయ్యాక మళ్ళీ మా కళ్ళు కలిశాయి. అతడు ఇంకా నన్నే చూస్తున్నాడు. ఇంతలో ఆటలో అతని వంతు వచ్చింది. చీటీ తీసి చదవగానే అతని కళ్ళు మెరిశాయి. రెస్టారెంట్ టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ నుంచి ఒక గులాబీ అందుకున్నాడతను. మెల్లగా పాడడం మొదలుపెట్టాడు. ఓ చెలియా నా ప్రియ సఖియా, చేజారెను నా మనసే అంటూ నెమ్మదిగా నా దగ్గరకొచ్చి మోకరిల్లి గులాబీని నాకందించాడు. నిర్ఘాంతపోయాను నేను. అంతలో శైలజ లేచి నిలబడి అతను తీసిన చీటీని అందరూ వినేలా, డేర్, మీ చుట్టూ ఉన్న వారిలో అందరికంటే అందమైన అమ్మాయికి I love you చెబుతూ గులాబీని అందివ్వండి అని చదివి, హలో సార్, మిమ్మల్ని చెప్పమన్నది I love you, పాట పాడమనలేదు ఆట పట్టించింది. మధురిమ, I love you అన్నాడతడు. రోజ్ తీసుకో Madhurima, it's just a game, nothing serious అంది శైలజ. గులాబీని అందుకున్నాను నేను. ఆ రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు. కళ్ళు మూసుకుంటే చాలు అతని ముఖమే కనబడసాగింది. మరునాడు శనివారం. అందరం లంచ్కి మళ్ళీ కలిశాం. కొంతమంది చుట్టుపక్కలున్న ప్రదేశాలు చూడడానికి వెళ్ళిపోగా భోజనమయ్యాక ఒక ఏడుగురం మాత్రమే మిగిలాం. అతడు కూడా వాళ్లలో ఉన్నాడు. హలో, నా పేరు చైతన్య, పరిచయం చేసుకున్నాడతడు. నిన్న రాత్రి జరిగిన దాని గురించి తప్పుగా అనుకోకండి. ఏదో ఆటలో అందర్నీ ఎంటర్టైన్ చెయ్యాలని అలా. పర్వాలేదు. మీరే కంపెనీ? అడిగాను. కంపెనీ వివరాలు చెప్పాక, మీరేమీ అనుకోకపోతే మీతో ఒక మాట చెప్పాలి. మీరు చాలా అందంగా ఉన్నారు అన్నాడు. ఆ క్షణమే నేనక్కడి నుంచి లేచి వెళ్ళిపోయి నా పట్ల అతనికి కలిగిన ఆకర్షణని మొగ్గలోనే తుంచెయ్యాల్సింది. కానీ ఎప్పుడో కాలేజీలో ఉన్నప్పుడు విన్నాను నేను అందగత్తెననే పొగడ్తలు. ఇన్నేళ్లకు మళ్ళీ వినేప్పటికీ నా మనసు మంచులా కరిగిపోయింది. Thank you.
అంటూ సంభాషణ కొనసాగించాను నేను. మీ తిరుగు ప్రయాణం ఎప్పుడు? అడిగాను. రేపు సాయంత్రం. ఇవాళ రాత్రి నేను కొంతమంది స్నేహితులు కలిసి అడవిలో చలిమంట వేసుకుని కాస్త సరదాగా గడుపుదాం అనుకుంటున్నాం. మీరొస్తారా? సంశయిస్తూ అడిగాడు. ఏ కళనున్నానో ఏమో, ఓకే చెప్పాను. రూమ్కి వెళ్ళి కాస్త ఏకాంతంలో గడిపాక నేను చేస్తున్నది సరికాదనిపించింది. అప్పుడేం చేయను? ఆల్రెడీ వస్తానని ఒప్పేసుకున్నాను. శైలజని నాతో రమ్మని అడిగా. కొంటెగా నవ్వి వస్తాలే అంది. ఆ రాత్రి నేను శైలజ కాక అతడి ఫ్రెండ్స్లో కూడా ఓ ఇద్దరు అమ్మాయిలు వచ్చారు. అందరం చలిమంట చుట్టూ చేరి అంత్యాక్షరి ఆడాం. చైతన్య పాడిన ప్రతి పాట ప్రేమగీతమే. నన్నే చూస్తూ పాడాడు. రాత్రి రూమ్కి వచ్చాక గుడ్ నైట్ చెప్పి, రేపు మనం నాలుగు గంటలకే బయలుదేరితే పక్కనే ఉన్న కొండ మీద నుంచి సూర్యోదయం చూడొచ్చు, మీరొస్తారా అడిగాడు చైతన్య. వావ్, ఇక్కడ సన్ రైజ్ చాలా బాగుంటుందని నేను కూడా విన్నా, మేమిద్దరం తప్పకుండా వస్తాం చటుక్కున మాటిచ్చేసింది శైలజ. తీరా నాలుగు గంటలకి చైతన్య వచ్చి తలుపు తట్టగానే, నాకు కడుపులో అదో రకంగా ఉంది, నిన్న తిన్నదేదో పడలేదు, ప్లీజ్ మీరిద్దరూ వెళ్ళిరండి అని నన్ను రూమ్ బయటికి తోసింది. చల్లటి పిల్లగాలి, వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. అడవి ప్రదేశం కావడం వల్ల కొండ మీద మొక్కలు పొదలు గుబురుగా ఉన్నాయి. టార్చ్ లైట్ సహాయంతో కొండెక్కసాగాం నేను చైతన్య. నాలుగు నలభై ఐదు కల్లా కొండపైకి చేరాం. మేమిద్దరం తప్ప చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. మబ్బుల్ని చీల్చుకుంటూ బయటకు వచ్చిన సూర్యుడు కమలాఫలంలా అనిపించాడు. ఆ మాటే అతనితో అందామనుకుని సూర్యోదయంలో నిమగ్నమై ఉన్న నేను అప్పుడు గ్రహించాను. అతడు నాకు అతి దగ్గరగా నా వెనకే నిలబడ్డాడు. గుసగుసలాడుతున్నట్లు నా చెవిలో చెప్పసాగాడు. మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి, కంగారు పడకుండా నిదానంగా వినండి. నా మెడపై వెచ్చగా తగులుతున్న అతని ఊపిరికి నా ఒళ్ళు జలదరించింది. చైతన్య ఏం చెప్పబోతున్నాడో నాకు తెలుసు. అతను మాట పూర్తి చేసేలోపే నేను కొండ దిగువకి పరుగు తీశాను. ముఖాన్ని రెండు చేతులతో కప్పుకుని ఏడవసాగింది Madhurima. Relax miss Madhurima, don't cry, relax. Madhurima అలా ఒక్కసారిగా ఏడుస్తుందని ఊహించలేదు డాక్టర్. నేను చేసింది తప్పు. అతనితో ఆ రోజు నేను వెళ్ళవలసింది కాదు. ముందు రోజు గులాబీ తీసుకుని అతన్ని ప్రోత్సహించాల్సిందే కాదు. నేను చేసింది చాలా పెద్ద తప్పు, ఏడుస్తూనే అంది మధురిమ. Why miss Madhurima? స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ సర్వసాధారణం. Who knows, ఆ ఆకర్షణే ప్రేమగా మారొచ్చు, పెళ్లికి దారితీయొచ్చు. అందులో తప్పేమీ లేదే. It's very common. Madhurima ఎందుకు అంతగా కుమిలిపోతోందో అర్థం కాలేదు డాక్టర్ మహితకి. నో డాక్టర్, నేను చేసింది చాలా పెద్ద పాపం.
మీరు అనుకుంటున్నట్లు నేను మిస్ మధురిమని కాదు, మిసెస్ మధురిమని. నాకు పెళ్ళై ఆరేళ్లయింది. నిర్ఘాంతపోయింది మహిత. కాలేజీ రోజుల్లో ఒక అబ్బాయి నా వెంట పడేవాడు. నాకు అతడంటే ఇష్టమే కాని ఒక ఫ్రెండ్గా మాత్రమే. అతనితో స్నేహంగా ఉండేదాన్ని కానీ ఎప్పుడూ హద్దులు మీరలేదు. కాలేజీ ఫైనల్ ఇయర్లో ఒక పెళ్లిలో నన్ను చూసి ఇష్టపడ్డాడు అజయ్. నేను ఓకే చెప్పడంతో పెళ్లి జరిగిపోయింది. కానీ మరోవైపు ఆ స్నేహితుడు చదువు కూడా పూర్తి చేయలేకపోయాడు. వ్యసనాలకి బానిసై జీవితం పాడు చేసుకున్నాడు. అంతా నా వల్లేనన్నాడు. నేను తనని మోసం చేశానన్నాడు. నెలకి లక్షలు గడించే ఉద్యోగం చెయ్యాల్సినవాడు చివరికి ఒక గుమస్తాగా మిగిలిపోయాడు. అతడిని తలుచుకున్నప్పుడల్లా అపరాధభావం నన్ను దహించి వేస్తోంది. పెళ్ళయ్యాక ఐదేళ్లు ఇట్టే గడిచిపోయాయి. నేను అజయ్ చాలా అన్యోన్యంగా ఉండేవాళ్లం. ఉద్యోగరీత్యా ఏడాది క్రితం తను సింగపూర్ వెళ్ళాడు. ఉద్యోగం మానేసి నన్ను తనతో వచ్చేయమన్నాడు. కానీ నేను రానన్నాను. అందువల్ల ఇద్దరి మధ్య మనస్పర్ధలొచ్చాయి. రాను రాను అజయ్ నాతో ఫోన్లో మాట్లాడడం కూడా కరువైపోయింది. నాకు చిన్న చిన్న కాంప్లిమెంట్స్ కూడా ఇవ్వడం మానేశాడు. నేను నా ఆత్మవిశ్వాసం పూర్తిగా కోల్పోయాను. అలాంటి సమయంలో పరిచయమయ్యాడు చైతన్య. ఇప్పుడు ఆలోచిస్తే తెలుస్తోంది నేను చేసింది ఎంత తప్పు. నా వల్ల ఇంకొకరు తమ జీవితం వ్యర్థం చేసుకోకూడదు. మనసు విప్పి గతం చెప్పుకొచ్చింది మధు. చైతన్య పూర్తి పేరు తెలుసా మీకు? అడిగింది డాక్టర్ మహిత. అతడి పూర్తి పేరు చెప్పింది మధురిమ. మధురిమని బయట వెయిట్ చేయమని చెప్పి ఐదు నిమిషాల తర్వాత లోపలికి పిలిచింది డాక్టర్. మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు మధురిమ. చూడండి, మీరు చెప్పిన పేరుతో వెదిగితే ఫేస్బుక్లో దొరికింది అతని ప్రొఫైల్. గతవారమే అతడి పెళ్లి జరిగింది. అతడు సంతోషంగా ఉన్నాడనడానికి ఇంతకంటే ఇంకేం రుజువు కావాలి? చైతన్య తన భార్యతో నవ్వులు చిందిస్తూ నిలబడిన ఫోటో చూపిస్తూ అడిగింది మహిత. ఆ రోజు రాత్రి అజయ్తో ఫోన్లో చాలాసేపు మాట్లాడాక హాయిగా నిద్రపోయింది మధురిమ. అప్పుడేమైంది? ఆతృతగా అడిగింది కీర్తన. ఆమె చీటీ తీసింది. మీకు అన్నింటికంటే భయం కలిగించేది ఏది అని రాసి ఉంది. అందులో తనకి పాములంటే చాలా భయమని చెప్పింది మధురిమ. చిన్నప్పుడొకసారి పామును చూసి కళ్ళు తిరిగి పడిపోయానని కూడా చెప్పింది. ఓ రోజు సూర్యోదయం చూడడానికి వెళ్దామనుకున్నాం ఓ ముగ్గురం. చివరి నిమిషంలో ఓ అమ్మాయి రానంది. మధురిమ తప్పక వెళ్లాలని ఆసక్తి చూపడంతో ఇక ఇద్దరమే వెళ్ళాం. టార్చ్ లైట్ సహాయంతో కొండెక్కేశాం. కానీ తీరా పైకి చేరాక నేను సూర్యోదయమే చూడలేదు. మధురిమ నించున్న చోటికి ఒక మూడు అడుగుల దూరంలో ఒక పెద్ద కొండ చిలువ చుట్టుకుని పడుకునుంది. ఆ మాటే తనకి నెమ్మదిగా చెబుదామని దగ్గరగా వెళితే తనేమో కంగారు పడి I'm married, I'm married అంటూ పరుగు పరుగున కొండ దిగిపోయింది.
తరువాత నాతో మాటైనా చెప్పకుండా హోటల్ నుంచి చెకౌట్ చేసి వెళ్ళిపోయింది. అసలు ఒక ఫ్రెండ్గా తప్ప నేను తనని వేరే దృష్టితో చూడలేదు. కానీ తనెందుకో నన్ను అపార్థం చేసుకుంది నిట్టూర్చాడు చైతన్య. పెళ్లికి ముందు మీ గర్ల్ ఫ్రెండ్స్ గురించి చెప్పండి మహానుభావ అంటే మధురిమ కథ మొదలుపెట్టారు. చివరికి తన ఫ్రెండ్ మాత్రమే అంటారు. నిజం చెప్పండి, మీరు ఆ అమ్మాయిని ఇష్టపడ్డారు కదా? భర్తను చిలిపిగా అడిగింది కీర్తన. చచ, అలాంటిదేం లేదు, ఏదో చెప్పాలనిపించిందని చెప్పానంతే. కాన్ఫరెన్స్ సమయంలో మధురిమకి తెలియకుండా తనెవరితోనో మాట్లాడుతున్నప్పుడు అతడు తీసిన ఫోటోని వెతికి తీశాడు. ఎంత అందంగా ఉందో మధురిమ. తన వేలితో చివరిసారిగా ఓసారి మధురిమ బుగ్గని నిమిరి అయిష్టంగానే ఆ ఫోటోని శాశ్వతంగా డిలీట్ చేసేశాడు చైతన్య. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.